అధికార కాంగ్రెస్ పార్టీలో ముసలం బయలుదేరింది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే తరచూ ధిక్కార స్వరం వినిపిస్తుండటంతో అసలు ఆ పార్టీలో ఏం జరుగుతోందోనన్న చర్చ సర్వత్రా జరుగుతోంది. Congress party M L A Rajagopal Reddy, Anirudh Reddy, Yennam Srinivasa Reddy సొంత పార్టీపై చేసిన వ్యాఖ్యానాలు తీవ్ర దుమారాన్ని లేపుతున్నాయి. జడ్చర్ల ఎమ్మెల్యే కొన్ని నెలల క్రితం రహస్యంగా కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి సమావేశం ఏర్పాటు చేయడం చర్చనీయాంశంగా మారింది. తాజాగా Mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రధాన దినపత్రికలో రాసిన ప్రత్యేక వ్యాసం తీవ్ర దుమారాన్ని లేపింది. తన వ్యాసం ద్వారా ప్రధానమైన సమస్య చర్చనీయాంశంగా మారిందని, ఏ ఇద్దరు వ్యక్తుల మధ్యనో చర్చ జరిగి ఉంటే దానికి అంత ప్రాధాన్యత ఉండేది కాదని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
ప్రజాస్వామ్యంలో ఏ అంశం మీదనైనా మాట్లాడే స్వేచ్ఛ, రాసే స్వేచ్ఛ, చెప్పే స్వేచ్ఛ, సూచన ఇచ్చే స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టే ఈ గ్రామాల్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటిదాకా దాదాపుగా పదకొండు సంవత్సరాలు గ్రామాల్లో ఏం జరుగుతున్నది అనేది మా కళ్ళకు కనబడతా ఉంది. గతంలో కంటే భిన్నంగా గ్రామాల్లోకి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, గ్రామాల్లో ఉపాధి పెరుగుతుంది, గ్రామస్తుల జీవన ప్రమాణాలు పెరుగుతాయి అని చెప్పి మనం ఆశించినాం. మనకు బడ్జెట్ దాదాపుగా మూడు రెట్లు పెరిగింది, కానీ గ్రామాల్లోకి వెళ్తున్న ఇన్వెస్ట్మెంట్ ఫ్లో పెరగలే, తగ్గిపోయింది. సో ఇది చాలా సీరియస్ అంశం. దీని గురించి గత ప్రభుత్వంలో పది సం పది సంవత్సరాలు ఎవరు కూడా ఆలోచన చేయలేదు, ఇప్పుడు కూడా ఆలోచన చేస్తున్నట్టు నాకు కనబడతలేదు. రీసెర్చ్ పేపర్స్ రాస్తా కాబట్టి నాకు వచ్చిన దాన్ని, నాకు తెలిసిన దాన్ని నేను అక్షర రూపం ఇవ్వడం అనేది నా బాధ్యత. ఎన్నో ఆర్టికల్స్ రాశాను నేను, ఎన్నో సమస్యల మీద రాశాను. ప్రతి సమస్యను నేను పోయి ఇదేదో నా పర్సనల్ సమస్యగా నేనెందుకు చెప్పాలి? సమాజంలో జరుగుతున్న విషయాలను ఒక రచయితగా, ఒక ఉద్యమకారుడిగా సమాజం ముందు పెట్టాల్సిన బాధ్యత నాది. దీంట్లో పార్టీల ప్రమేయం, వ్యక్తుల ప్రమేయం ఎందుకుంటుంది? అలాగే ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఏమైంది అంటే, గత రెండు సంవత్సరాల్లో కూడా గ్రా గ్రామాల్లోకి వెళితే ఎమ్మెల్యే అనే వ్యక్తి ఆ గ్రామస్తుల సమస్యలు పరిష్కరించడానికి ఒక సాధనం కూడా లేదు. అన్ని అర్జీలను మనం నెక్స్ట్ ఏం చేస్తాము, కలెక్టర్ గారికి పంపుతాం. కలెక్టర్ గారి దగ్గర ఫండ్ లేదు. విపత్కర పరిస్థితులు, వర్షాలు వచ్చి కొట్టుకుపోతున్నప్పుడు కూడా వారికి సఫిషియంట్ ఫండ్ ఉండట్లేదు.
అటువంటప్పుడు ఆమె దాన్ని ఏం చేస్తుంది, పైకి ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గర కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపిస్తుంది. అక్కడ ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు. కాబట్టి ఇది ఒక చర్చ జరగాల. ఎట్లా మనము ఈ మూసపోత వ్యవహారము డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫండ్స్కు బ్రేక్ చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల్లోకి ఈ అంశాన్ని వదలాలి.
ప్రజాస్వామ్య దేశంలో మాట్లాడే హక్కు, రాసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని, తాను ఉద్యమకారుడిగా, రచయితగా చెప్పాలనుకున్న అంశాన్ని వ్యాసం ద్వారా వ్యక్తం చేశానని, అందులో పార్టీలకు సంబంధం లేదని ఆయన అన్నారు. ప్రభుత్వాలు చేస్తున్న అనాలోచిత పథకాల ద్వారా అభివృద్ధి కుంటుపడుతుందని, గ్రామంలో కనీస అవసరాలు తీర్చే స్థితిలో ఎమ్మెల్యేలు లేరని ఆయన అన్నారు. ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా ఈ అంశంపై ప్రత్యేక దృష్టిని సారించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. చదువుకున్న వ్యక్తిగా సమాజంలో జరుగుతున్న విషయాలను అందరితో పంచుకోవడం తన బాధ్యతని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలోని అధికార ఎమ్మెల్యేల ధిక్కర స్వరం ఏ పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.